అదే కదా. సరే సరే, ఓకే. కార్తిక్ గారు గుడ్ మార్నింగ్. ఎలా చూడొచ్చు అంటారు సార్ జీవి రెడ్డి ఇష్యూని?
ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. సరే, వాస్తవంలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, ప్రజల మూడులో కాకుండా వాస్తవంలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. జీవీ రెడ్డి ఏమి 30 సంవత్సరాల TDP కార్యకర్త కాదు, అతను 3 సంవత్సరాల TDP కార్యకర్త మాత్రమే. అతను మొట్టమొదటిగా YCP సానుభూతి పరుడు. అక్కడ స్వేచ్ఛ లేదు, ప్రజాస్వామ్యం లేదు, మాట్లాడే గొంతులకి విలువ లేదు, మన అభిప్రాయాన్ని విలువ అవకాశం లేదు అని చెప్పేసి Congress పార్టీలో జాయిన్ అయ్యాడు. Congress పార్టీలో జాయిన్ అయ్యి చాలా డిబేట్లో కూడా కొంచెం ఆవేశంగానే ఉండేవాడు, ఆవేశంగానే మాట్లాడేవాడు. ఒకసారి బీజేపీ అధికార ప్రతినిధి ప్రకాష్ రెడ్డి తెలంగాణ పెద్ద గొడవే అయింది ఒక టీవీ ఛానల్. సరే, వాటెవర్, మొదటి నుంచి కొంత ఆవేశపరుడు. దాని తర్వాత నేను కూడా, నాకు వ్యక్తిగతంగా చాలా మంచి పరిచయం, నేను కూడా సజెస్ట్ చేసే ఆంధ్రప్రదేశ్లో అతను Congress లో చేరిన నాటికి Congress పార్టీ బాగలేదు, దేశంలో Congress పార్టీ బాగలేదు. కాబట్టి అంత మంచి స్పోక్స్ పర్సన్, విషయ అవగాహన ఉన్న వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, ఆడిటరు, ఈ కొంత అప్పటికే లా చేస్తూ ఉన్నాడు. ఈ అంత స్పోకింగ్ కెపాసిటీ ఉన్న వ్యక్తి ఆ వేదిక మీద ఉంటే రీచ్ కాలేమో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అని చెప్పేసి YCP కి వెళ్ళాడు. కాబట్టి TDP ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పాను. అతను కూడా అదే ఆలోచించాడు. నారా లోకేష్ గారిని హైదరాబాద్ ఇంట్లో కలిశాడు. అతను కలవగానే అతను కొన్న స్కిల్స్ చూసి TDP కూడా అప్రిషియేట్ చేసింది, తీసుకుంది. తీసుకో కానీ విత్ ఇన్ డేస్ లో అతనికి పార్టీ నేషనల్ స్పోక్స్ పర్సన్ పదవి ఇచ్చింది. మనం ఆ మేరకు పార్టీ ఆయనకి ఏం తక్కువ చేయలే. తర్వాత స్పోక్స్ పర్సన్ పని ఏంటండి, మీడియా ఛానల్స్ పోయి పార్టీ వాయిస్ వినిపించడం, ఆ పనే కదా ఆయన చేశాడు. సరే, ఆ వినిపించిందంటూ ఆయన కెపాసిటీ ఆయన చూపించుకున్నాడు, బాగా వాదించాడు, బాగా మాట్లాడాడు, పార్టీ వాయిస్ని బలంగా తీసుకెళ్లాడు, అది ఓకే. దాని వరకు ఆయన ఇచ్చిన పదవి న్యాయం చేయలేదని చేశాడు. ఆ మేరకు పార్టీ కూడా అవకాశం ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారి కోర్ టీంలో ఆయనకు అవకాశం వచ్చింది. పయ్యావుల కేశవ్తో కలిసి, ఆయన పయ్యావుల కేశవ్ ఎప్పటి నుంచి TDP మీకు తెలుసు, ఆయన ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా చేశాడు, ఎమ్మెల్యేగా పోటీ చేశాడో మీకు తెలుసు. పయ్యావుల కేశవ్తో కలిసి సోషల్ మీడియా ఇన్ఛార్జిగా పనిచేశాడు. తర్వాత ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడుతో కలిసి గ్రీవెన్స్ లో పనిచేశాడు. చంద్రబాబు నాయుడు గారి కోర్ టీంలో పనిచేశాడు, బ్యాకింగ్ టీంలో పనిచేశాడు. సో ఆయనకి ఎంత ప్రయారిటీ ఇవ్వాలో అంత ప్రయారిటీ పార్టీలో దక్కింది. తర్వాత కూడా మీకు గుర్తుండే ఉంటది, నామినేటెడ్ పార్టీ అధికారంలోకి వచ్చింది, నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నారు, మొట్టమొదటి లిస్టులో ఆయన పేరు రాలేదు. ఆ రానప్పుడు కూడా కొంత ఆవేశానికి లోనాడు, మీడియా ఛానల్ మాట్లాడినా సరే అతనుకున్న పర్ఫార్మెన్స్, అతనుకున్న కెపాసిటీ, అతనుకున్న వాగ్దాటి, అతను పార్టీకి చేసిన సేవను దృష్టిలో పెట్టుకుని పార్టీ ఏమి అతన్ని సస్పెండ్ చేయలేదు.
అవును.
అతన్ని సుత్తిమెత్తగా ఇందాక ఆనంద్ గారు చెప్పినట్టు నాకు కూడా తెలుసు ఆ విషయం, చంద్రబాబు నాయుడు గారు సుత్తిమెత్తగా చెప్పారు, జీవి రెడ్డి గారు చెప్పారు నాతోటి. ఏమన్నారు, ఇది ఆ రాజకీయాల ఆవేశం పనికిరాదు, ఇంకా చాలా లైఫ్ ఉంది నీకు అని నవ్వుకుంటూనే సుత్తిమెత్తగా చెప్పారు. దాన్ని తీసుకుంటే బాగుండేది. ఆయన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, కాబట్టి 1978 నుంచి రాజకీయాలు చూస్తూ వచ్చినారు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ఆయన ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి 2 సార్లు, విభజిత ఆంధ్రప్రదేశ్ కి రెండోసారి, మొత్తం 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంత పెద్ద ఆయన చెప్పినప్పుడు దాన్ని తీసుకోవాల్సి, తీసుకోకుండా ఆయన కనిపెట్టిన విషయాలు తప్ప అంటే ఖచ్చితంగా ఆయన కనిపెట్టిన విషయాలు చాలా వండర్ఫుల్. ఏది YCP అధికారంలో దాదాపు TDP 100 మంది తీసుకుంటే వీళ్ళు 1300 మంది తీసుకున్నారు. దాంట్లో 400 మంది YCP ఇళ్లలో కార్ డ్రైవర్లు, బంట్రోట్లు అంటే YCP ఇళ్లలో పనిచేస్తారు. 500 డబ్బులు వాళ్ళ జీతాలుగా పోతా ఉంటాయి.
అంటే కార్తిక్ గారు ఇప్పుడు ఈ నిర్ణయంతో మాకెందుకులే, ఒక నిమిషం కార్తిక్ గారు, ఇప్పుడు ఈ నిర్ణయంతో అంటే జీవి రెడ్డి బయటకు వచ్చి మాట్లాడడం, జీవి రెడ్డి కొన్ని అంశాలను వెలుగులోకి తీసుకురావడం, ఇవన్నీ కూడా చాలా వండర్ఫుల్ అని మీరు అంటున్నారు. పార్టీ క్యాడర్ కూడా అంగీకరిస్తుంది, ప్రజలు కూడా హర్షిస్తున్నారు నిజమేనేమో అనేసి. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఈయన ఇలాంటి అంశాలు బయట పెట్టినప్పుడు మిగతా చైర్మన్లు కూడా మనకెందుకులే ఇలాంటి విషయాలు బయట పెట్టడం, వీటి గురించి మాట్లాడడం, ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి, మన పదవులకు రాజీనామా చేయాల్సి వస్తుందని భయపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జీవి రెడ్డి లాంటి వ్యక్తి బయటకు వచ్చి మాట్లాడినప్పుడే ఇలాంటి చర్యలు తీసుకున్నారు. అయితే ఆయన తీసుకున్నటువంటి వేదిక రాంగ్ అయి ఉండొచ్చు, అయినప్పటికీ కూడా వాళ్ళు కూడా చాలా లైట్ తీసుకోవచ్చు. ఇందాక మనకు ఆనం వెంకటరమణారెడ్డి గారు కూడా చెప్పారు, మేము కలిసి పనిచేసుకుంటున్నామండి అని చెప్పేసి. సో గతంలో కూడా ఆక్వాకి సంబంధించినటువంటి ఆ బోర్డులో ఏం జరిగింది అనేది కూడా తెలుసు అందరికీ. సో అవి కూడా బయటికి రావాలి. కానీ ఇప్పుడు ఈ ఇందాక మీరు చెప్పినట్టు 100కు పైచిలుకు ఉన్నటువంటి కార్పొరేషన్ల చైర్మన్లు ఎవరు కూడా వాస్తవాలను బయటికి తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉండదు, భయపడేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఏమంటారు?
అంటే ఇక్కడ ఒక విషయం గమనించారండి, మీరు ఎప్పటి నుంచో జర్నలిజంలో ఉన్నారు రాజు గారు, మీకు తెలీదా మంత్రికి ఐఏఎస్ కి పడట్లేదు అని చెప్పేసి వార్తలు ఎప్పుడు వినలేదా మీరు? చైర్మన్ కు ఐఏఎస్ కి పక్కన పెట్టండి, మంత్రికి ఐఏఎస్ కి పడట్లేదు, ఆ శాఖలో మంత్రి చెప్పిన మాటలు ఐఏఎస్ వింటలేదు అని గతంలో వార్తలు ఎప్పుడు మీరు చూడలేదా? ఒక ఐఏఎస్ విషయంలో ఎలా హ్యాండిల్ చేయాలి? ఒక ఐఏఎస్ అతను 4 శాఖలు ఉన్నాయి దినేష్ కి, సరే అయినప్పటికీ ఏదో గ్యాప్ ఉంది. చైర్మన్ అనేది కేవలం నామినేటెడ్ పోస్టు, అతను విషయాలు బయట తీసుకొచ్చాడు. అతను అసలు ఆ విషయాలు బయట తీసుకొచ్చింది మీడియా ముందుకు తీసుకురావాల్సిన అవసరం లేదు. ఆయన బీసీ జనార్దన్ గారు లేదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కోర్టులో ఉన్న ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు. సో డైరెక్ట్ యాక్సెస్ ఉన్నటువంటి వ్యక్తి అక్కడ పెట్టొచ్చు, కానీ మీడియా ముందు పెట్టారు. పెట్టిన తర్వాత సహజంగానే ఎగ్జిక్యూటివ్ పవర్ ఎండీకే ఉంటది, దినేష్కే ఉంటది. దినేష్ మాత్రమే అతను వాళ్ళని తొలగించాలి, చైర్మన్ కి తొలగించే అధికారం లేదు, అది వాస్తవం అది. కానీ ఇప్పుడు ఐఏఎస్ ని ఎలా హ్యాండిల్ చేయాలి? రాజద్రోహం అనే పదాన్ని ప్రెస్ మీట్ లో వాడితే వాళ్ళు ఐఏఎస్ రూపుకుంటారా? అసలే ఐఏఎస్ కేసు అంత దొరికిద్దా, మా మీద అభాండాలు వస్తే ముందుకు వద్దామని అంటారు. ఇప్పుడు ఐఏఎస్ తో కలిసి పనిచేయాల్సిన ప్రభుత్వం ఐఏఎస్ వచ్చేసి మమ్మల్ని రాజద్రోహులని మీ పార్టీ కార్యకర్త నాయకుడు అన్నాడండి, మీ చైర్మన్ అన్నాడండి, మీరు పెట్టిన చైర్మన్ అన్నాడండి చెప్పి చంద్రబాబు గారు
సరేలేండి, YCP హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన చైర్లో కూర్చున్నప్పుడు ఒక విద్యాశాఖకి చీఫ్ సెక్రటరీగానో ఏదో పనిచేసిన ఆయన పోయి మోకాల మీద కూర్చున్నాలే కానీ అప్పుడు రానటువంటి అంత ఆవేశాలు అవి ఐఏఎస్లకు వస్తాయని మనం అనుకోవడం కూడా కరెక్ట్ కాదు.
నేను YCP కాదని కాదు కదా, ఒక విషయం YCP ని సమర్థించడం కోసం కాదు నేను చెప్పేది, కాదు YCP కాదు, వాస్తవాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
చాలా జరిగాయి, చాలా జరిగాయిలే కానీ
కాదు ఒక విషయం చెప్తున్నాను, ఆయన ఇప్పుడు అట్ట అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మన ఐపీఎస్ ని బట్టలు తీస్తా ఐపీఎస్ లో మనోభావాలు అట్టుగా లేదా? నేను ఆ విషయాలకు వచ్చినప్పుడు ఆ విషయాలు మాట్లాడతా. ఇప్పుడు బట్టలు ఓడిస్తాను దానికన్నా పెద్ద పదం కాదు కదా.
సరే, ఓకే ఓకే కార్తిక్ గారు, యా టైం అవుతుంది.
బట్టలు ఓడిస్తా అని ఐపీఎస్ ఉద్దేశించి జగన్మోహన్ Reddy గారు అన్నారు.
Okay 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 okay
తర్వాత ఒక ఐపీఎస్ ఉద్దేశించి సప్త సముద్రాలు దాటినా నీ సంగతి చూస్తా అని చెప్పేసి చిత్తూరు ఎస్పీగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి గురించి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా అన్నారు.
okay time అవుతుంది.
సరే ఓకే, అటువైపు నుంచి ఉన్నాయి, అటువైపు నుంచి ఉన్నాయి. కానీ చైర్మన్ గా మాట్లాడిన తర్వాత ఐఏఎస్ చంద్రబాబు గారు కంప్లైంట్ చేసిన తర్వాత చంద్రబాబు గారు పిలిచి మాట్లాడతారు కదా.
ఓకే.
నువ్వు మీడియా ముందుకు వెళ్ళి మాట్లాడొద్దు అని చెప్తారు కదా, ఖచ్చితంగా చెప్తారు కదా. ఇప్పుడు అలా కాదు రాజుగారు, ఇప్పుడు నేను మీ టీవీ వేదికకు వచ్చాను, సరిగా మాట్లాడట్లేదు, నా వల్ల విషయం రావట్లేదు అనుకోండి, మీరు ఇమీడియట్ గా వెళ్ళిపోమని అనరు.
ఓకే.
నెక్స్ట్ టైం నుంచి పిలవద్దని సంకేతాలు ఇస్తారు. ఎక్కడైనా అంతే, ఐఏఎస్ సరిగ్గా పనిచేయట్లేదు అనుకోండి, ఇమీడియట్ గా నువ్వు వెళ్ళిపోమని అనరు. ఐఏఎస్ తొలగించడానికి, ఐఏఎస్ ను పక్కన పెట్టడానికి, అతను రూపాయలు పెట్టడానికి ఒక ప్రొసీజర్ ఉంటది, అది ఇమీడియట్లీ చేయరు. రెండో, దాన్ని కోఆర్డినేట్ చేసుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు గారితో, మంత్రి గారితో నీ బాధ్యత చైర్మన్ గా
అవును. పక్కన పెట్టమనలేదు సార్, ఆయన మీద పక్కన పెట్టండి, ఆయన సస్పెండ్ చేయండి, ఆయన ఉద్యోగం నుంచి తీసేయమని చెప్పలా.
బాధ్యత. మీడియా ముందుకు వచ్చి ఏమంటే
అక్కడ జరిగినటువంటి అవకతవకల మీద చర్యలు తీసుకోమన్నాడు అంతే.
లేదు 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 ఆ ప్రెస్ మీట్ క్లియర్ గా వినండి.
ఎగ్జిక్యూటివ్ పవర్స్ నాకు లేవు స్వామి, కళ్ళ ముందు సాక్ష్యాలు ఉన్నాయి.
తొలగించారని పదం వాడారు, అతను రాజద్రోహం అనేటువంటి పదం వాడారు, పదం వాడారు.
నేను 3 నెలలుగా జీతాలు ఇస్తున్నాము, 2 కోట్లు జీతాలు ఇస్తున్నాము. ఆ జీతాలు జీవి రెడ్డి గారి జోబిలో నుంచో, లేకపోతే మీరు ఇందాక చెప్పినటువంటి ఐఏఎస్ అధికారుల నుంచో, లేకపోతే ఇంకెవరి నుంచో కాదు, ప్రజలు కట్టినటువంటి సొమ్ము నుంచి అనవసరంగా వాళ్ళకి జీతాలు ఇస్తున్నాం స్వామి.
ఇంకోటి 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 మీకు తెలియని ప్రొసీజర్ కాదు.
ఆ డబ్బు.